విజయవాడ నగరంలోని పార్కుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తోంది. V.M.C పరిధిలో ఉన్న 160 పార్కుల్లో మరమ్మతులు, ఆట వస్తువులు, వ్యాయామ సామాగ్రి ఏర్పాటుతో పాటు పచ్చదనం పెంపొందించేందుకు సుమారు 40 కోట్ల రూపాయలు కేటాయించారు. దీనిలో భాగంగా మారుతీనగర్ కోఆపరేటివ్ కాలనీలోని అక్కినేని పూర్ణచంద్రరావు పార్క్, ఆచార్య రంగనగర్ పార్కుల అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
కూటమి ప్రభుత్వం రాకతో విజయవాడలోని అనేక కాలనీల్లో పార్కుల సుందరీకరణ పైన, అలాగే శిథిలావస్థకు చేరిన పార్కుల ప్రక్షాళన పైన దృష్టి సారించింది. ఇందులో భాగంగానే అనేక కాలనీల్లో వందలాది పార్కుల ప్రక్షాళనకి కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. దీనికి సంబంధించి V.M.C సాధారణ నిధులతో పాటు 15వ ఆర్థిక సంఘం నిధుల్ని ఖర్చు చేస్తున్నారు. పార్కుల ప్రక్షాళన పట్ల విజయవాడ నగర ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము మరిన్ని విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఆహ్లాదకరంగా జనాలకి ఎంతో ఉపయోగకరంగా ఉండి పార్కులు అభివృద్ధి చెందటం అనేది చాలా మంచి విషయం. చుట్టుపక్కల ఇది లేనప్పుడు అండి మన దూరంగా రోడ్ల మీద నడిచేవాళ్ళు. ఫన్ టైమ్స్ రోడ్డు ఒకటి ఉంది పొడవుగా, అక్కడ నడిచేవారు. ఇది దాదాపు 1400 మీటర్లు ఈ చుట్టూ దీన్ని కొలిస్తే వచ్చింది ఈ పార్క్ డెవలప్మెంట్ అయిన తర్వాత. వీళ్ళకి ఇప్పుడు రోడ్డు దాటి అటువైపు వెళ్ళే పని లేకుండా కేవలం ఇంట్లోనే 2 అడుగుల దూరంలో ఈ park walking track, open gym, మరి అలాగే చిన్నపిల్లలకు ఆట వస్తువులు, మరి అట్లాగే సీసీ కెమెరాలు కూడా ఈ సర్వేలెన్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి వీలుగా ఒక చిన్న షెడ్ ఇవన్నీ కూడా ఏనాడో వాళ్ళే రూపొందించుకున్నారు. మరి అవన్నీ కూడా ఇప్పుడు ఉపయోగంలోకి రావడంతో మరి కాలనీ వాసులందరూ కూడా చాలా హర్షం వ్యక్తపరుస్తున్నారు.
ఇంతకుముందు అయితే రోడ్డు అవతల ఫన్ టైమ్స్ క్లబ్ అక్కడంతా ఆ రోడ్లో వెళ్ళేవారు. ఇప్పుడు ఆ పని లేకుండా అందరూ ఇక్కడే వస్తున్నారు. ఓపెన్ జిమ్ కూడా ఉండటం మూలాన చాలా ఉపయోగంగా ఉంది. ఇంకా ఇది బాగా డెవలప్ చేసి బాగా చేయాలనేది మా అందరి ఉద్దేశం. ఈ గవర్నమెంట్ వచ్చాకే మాకు ఈ ఫెసిలిటీ జరిగింది. దానివల్ల మాకు ఎంతో ఆనందం. ఇంతకుముందు ఈ పార్క్ ఒక ఎందుకు పనికిరాని విధంగా ఉండేది. ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రం, సీనియర్స్ మాత్రం వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళిపోయేవారు. మా నాన్నగారు వాళ్ళందరూ కూడా. అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరూ ఓపెన్ జిమ్ వాడుకుంటున్నారు, పిల్లలు బాగా ఆడుకుంటున్నారు, వాకింగ్ ట్రాక్ చాలా బాగుంది. ఇంకా కొన్ని ఉన్నాయి పనులు, అవన్నీ కూడా మేము మా కాలనీ వాసులు అందరం కలిపి కొంచెం డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాము.
మా పార్క్కి గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయ్యి అమౌంట్ ఉన్నా అప్పుడు పనులు సరిగ్గా జరగలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని వెంటనే అభివృద్ధి చేసి చాలా సుందరంగా తీర్చిదిద్దారు. మేము చాలా సంతోషంగా ఉంది మా కాలనీ. కమ్యూనిటీ హాల్ కూడా ఆల్రెడీ కొద్దిగా ఉంది, దీన్ని కూడా అభివృద్ధి చేసి యోగా, ధ్యానం మిగతా వాటికి ఉపయోగపడే వాళ్ళకి ఇస్తున్నాం ఫ్రీగానే.
ఎవరైనా చిన్న చిన్న కార్పొరేషన్ తరపు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా స్థానిక మేము సిద్ధంగానే ఉన్నాం ఫ్రీగా.
పార్కు అభివృద్ధి అనేది జరిగిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలంటికి కూడా ఇది చాలా సౌకర్యవంతంగా ఉంది. ముఖ్యంగా పిల్లలు, మహిళలు చాలా ఎక్కువ మంది దీన్ని వినియోగించుకుంటున్నారు. జిమ్ కానీ, వ్యాయామశాల కానీ, తర్వాత పిల్లల ప్లే ఏరియా కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, తర్వాత వృద్ధులు కూడా సాయంత్రానికి వచ్చి చాలామంది విశ్రాంతి కోసం కూడా వస్తున్నారు. చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే దీనిలో ఉన్నది ఏంటంటే ఇంతవరకు విద్యుత్ శక్తి సౌకర్యం ఒకటి ఏర్పడలేదు. రెండోది ఏంటంటే రక్షణ కూడా గోడలు ఎత్తు తక్కువగా ఉండటంలో అసాంఘిక శక్తులు రాత్రిపూట దిగి ఇక్కడ మద్యం సేవిస్తున్నారు అనేటువంటి రిపోర్ట్స్ వస్తున్నాయి. అది కూడా కార్పొరేషన్ వాళ్ళు దృష్టిలో తీసుకుంటారని ఆశిస్తాం.
ఇప్పుడు ఇళ్ళలో ఎంతసేపు ఉండలేరు కదండి. ఉండి ఉండి పొద్దున్నే సాయంత్రం కూడా హీట్ ఎక్కిపోతుంది. సాయంత్రం పూట వస్తే చల్లగాలికి కాలక్షేపం చేసుకుంటా అందరూ నాలుగు మాట్లాడుకుంటాం కానీ ఉండటానికి కానీ అవకాశం ఉంటుంది. ఇది ఇటువంటి పార్కులు అభివృద్ధి చేయాల్సిన ఎంతైనా అవసరం ఉందండి. సిటీలో ఉండేది తక్కువ ప్లేసు, ఇళ్లలోంచి మరి బయటకు వస్తే వాడు ఎక్కడికి వెళ్తాడండి? ఇంకా పార్కులకే రావాలి. పార్కులు లేకపోతే ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు లయోలా కాలేజ్ ఇటువంటి పాలిటెక్నిక్ మూసేశారు, రానిస్తలేదు వాకింగ్కి. అటువంటి పరిస్థితుల్లో ప్రత్యామ్నాయం ఈ పార్కుల మీదే జనం అంతా ఇప్పుడు సాయంత్రం పూట వచ్చి చాలామంది దీనికి ఇది అవుతున్నారు. ఇప్పుడు.
V.M.C సాధారణ నిధులు అలాగే అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం నిధులకు సంబంధించి ఈ పార్కుల అభివృద్ధికి సుమారు 40 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో పార్కులు పనులు ప్రారంభమయ్యాయి. మరికొన్ని ప్రాంతాల్లో పార్కుల పనులకు సంబంధించి ప్రణాళికలను విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని కాలనీల్లో పార్కులు పూర్తయ్యి ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ప్రజలకు అందుబాటులోకి వచ్చిన కాలనీ ప్రజలు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మిగతా కాలనీ పనులు కూడా వీలైనంత త్వరగా పూర్తి చేస్తే తమకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కేవలం బిఎన్ఆర్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.